ఫ్రెండ్స్, నామినేషన్స్లో ట్విస్ట్ ఏంటనేది మనం స్టార్టింగ్ చెప్పేసేసుకుందాం. అయితే మొత్తం లెవెన్ మెంబర్స్ ఉన్నారు. రాము అలాగే సాయి శ్రీనివాస్ ఇద్దరిని ఎలిమినేట్ చేసేయడం జరిగింది, డబుల్ ఎలిమినేషన్. అయితే ఇప్పుడు పదకొండు మంది ఉన్నారు. పదకొండు మందిలో గనక మనం చూసినట్టయితే ఎవరు ఎవరిని నామినేట్ చేశారనేది కనుక చూస్తే షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే భరణి దివ్య నామినేట్ చేశాడు. ఇది అసలు ఊహించని ట్విస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు భరణి గారి ఆట ఎంతవరకు ఆయన తెలుసుకోగలిగాడు అనేది కనుక చూస్తే ఒక రకంగా ఒక థర్టీ పర్సెంట్ ఆయన ఆయన ఆటలో మెరుగుపడిందని చెప్పొచ్చు. ఎందుకో చెప్తా వినండి. ఫస్ట్ బేసిక్ పాయింట్, నిన్న నాగ్ సార్ భరణి గారిని లేపి స్టాండ్ తీసుకోమని చెప్పినప్పుడు యాక్చువల్లీ దివ్య ఏంటంటే భరణి గారి కోసం, అంటే భరణిని ఎలిమినేట్ చేయడం ఇష్టం లేక భరణి గారిని పేరుని తీసేయటం జరిగింది. ఎక్కడి నుంచి అది ప్లేసెస్ ఎక్స్చేంజ్ చేసే క్రమంలో చేయడం జరిగింది. సో కళ్యాణ్ అనుకుని తను చేసేసింది. అయితే భరణి గారు దివ్య నామినేట్ చేయడం జరిగిందంట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దివ్య భరణి గారి కోసమే ఆడుతుంది, కానీ భరణి గారికి అది నెగిటివ్ అవుతుంది కాబట్టి భరణి గారు నామినేట్ చేయక తప్పడం లేదు. ఇప్పుడు ఇది ఫ్రాంక్లీ చెప్పమంటారా, ఈ బిగ్ బాస్ లో ఇలాంటివి చాలా భలే జరుగుతుంటాయి అరుదుగా. అంటే మనం ఒకళ్ళ కోసం ఫైట్ చేస్తుంటాం, వాళ్ళ అవతల వాళ్ళు బ్యాక్ స్టాబింగ్ అయినా చేస్తారు, లేదంటే వాళ్ళ అన్ని నిజాలు తెలిసినా కూడా రివర్స్ నామినేట్ చేయక తప్పటం లేదన్నట్టుగా అయిపోతుంది. అదే కదా లాస్ట్ వీక్ కూడా తనూజ భరణి గారిని నామినేట్ చేసింది. నా నామినేషన్ భరణి గారు అన్నది. ఎందుకు అంటే బాండింగ్స్ లేవు, మేము జెన్యున్ గానే ఆడుతున్నాం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే నామినేషన్ చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చింది. సో భరణి గారు నిన్న డేంజర్ జోన్కి వెళ్ళిన తర్వాత అక్కడ అర్థమైంది ఏంటంటే ఓకే దివ్య ఆ తేడా చేసింది అంటే డెమాన్ పవన్ లేచి చెప్పాడు కదా సార్, ఆ భరణి గారుని సేవ్ చేయడం కోసం భరణి గారు నా ఎలిమినేట్ అయినా కూడా తను ఆ వేరే పేర్లు చెప్పింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ దివ్య ఏమనుకుందంటే భరణి గారు ముగ్గురులో ఒకరిని నామినేట్ చేయమని చెప్పాడు బిగ్ బాస్. నామినేట్ అంటే ఎలిమినేట్ చేయమన్నాడు, అదేంటిది రెబల్ లాగా. కానీ తను ఎందుకంటే భరణి గారికి ఆ ఛాన్స్ కూడా తీసుకోవడం ఇష్టం లేక, అంటే ఎందుకో చెప్తా వినండి. భరణి గారు ఆ వీకే వచ్చారు ఆయన, ఓకే ఆ వీకే వచ్చినప్పుడు ఆయనకి గేమ్ ఆడే అవకాశం ఇస్తే ఆయన ఆయన నిరూపించుకుంటారు అని చెప్పేసి ఆ రకంగా తను భరణి గారి కోసమే చేసింది. కానీ తనకి అక్కడ బ్యాక్ ఫైర్ అవుతుంది దివ్యాకి. ఎందుకు ఇప్పుడు నిన్న నాకు సార్ చెప్పినట్టుగా తన గెలుపు కోసం ఆడితే బాగానే ఉండేది, కానీ తనూజ ఓటమి కోసం ఆడితే మాత్రం పరిస్థితి వేరేలా ఉంటుంది అనేదే అక్కడ చివరికి హెన్స్ ప్రూవ్డ్ అంటారు చూసారా, అలాంటి ఒక సిచ్యువేషన్ అన్నమాట. అయితే భరణి గారు దివ్యాన్ని నామినేట్ చేశారు. నామినేట్ చేసిన తర్వాత నాకు నువ్వు ఆడే గేమ్ పద్ధతి నచ్చలేదన్నారు. తనూజాని తీసేయటం కరెక్ట్ కాదు అన్నారు. అందరికీ కూడా నువ్వు తనూజ గురించి చెప్పి నెగిటివ్గా మాట్లాడడం నాకు నచ్చలేదు అంటే దివ్య డిఫెండ్ చేసుకోవాల్సిన పాయింట్స్ డిఫెండ్ చేసింది. ఫస్ట్ నేను మీకోసం ఆడాను, మీరు మిమ్మల్ని నేను సపోర్ట్ చేశాను, మీరు తనూజ రితు మీ ముగ్గురు కూడా నామినేషన్ సారీ మీ ముగ్గురు కూడా కెప్టెన్ అవ్వలేదు కాబట్టి మీ ముగ్గురులోనే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళల్లో రాము, సాయి శ్రీనివాస్, నిఖిల్, కళ్యాణ్ ఇంతమంది మిమ్మల్ని ఇంతమంది తనూజకు సపోర్ట్ చేయటం వల్ల మీకు ఆ అక్కడ బ్యాడ్ అవుతుందని చెప్పేసి నేను మిమ్మల్ని మీ మంచి కోరే నేను చేశాను అని చెప్పి తను డిఫెండ్ చేసుకుంది. ఇప్పుడు ఎవరైనా సరే డిఫెండ్ చేసుకోవాలి కదా నామినేషన్స్ లో. అయితే అప్పుడు భరణి అంటాడు, ఓకే నాకు నా నన్ను ఎలిమినేట్ అయిపోయిన తర్వాత అంటే మీరు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత నేను ఉన్నాను కదా అని అంటది. మీరు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత అయినా మీరు నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అంటే నువ్వు చెప్పుంటే ఏం చేసే మీరు చెప్పుంటే ఏం చేశారని అడిగింది రివర్స్. అంటే నేను ఇమాన్యుల్ని నేను ఒప్పించుకునేవాడిని, ఇమాన్యుల్ని ఒప్పించో బ్ర బ్రతిమలాడో ఏదో ఒకటి చేసి తనూజ తనూజాని కెప్టెన్ చేయాలని అనుకునేవాడిని. తనూజానో రితునో ఎవరుంటే వాళ్ళు అంటే ఎవరుంటే వాళ్ళు కాదు, మీరు డైరెక్ట్గా ఒక స్టాండ్ తీసుకోండి, తనూజానా రితునా అని అడిగింది దివ్య. అంటే అప్పుడు తనూజాకే నా సపోర్ట్ అని చెప్పేసి భరణి గారు చెప్పడం జరిగింది అనమాట. సో అలా వీళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద వాదన జరిగింది. ఆ కాకపోతే ఇక్కడ బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ ఏంటంటే ఓన్లీ ఫైవ్ మినిట్సే వాదించుకోవాలి, పాయింట్ టు పాయింట్ వాదించుకుని తర్వాత ఆ నామినేషన్స్ని క్లోజ్ చేసేసేయాలి, తర్వాత బురద జల్లించుకోవాలి. సో టోటల్గా నామినేషన్స్ మొత్తం నాకు తెలిసి పదకొండు మంది ఉంటారు. పదకొండు ఇంటూ ఐదు యాభై ఐదు. సో గంట గంటన్నరలో మొత్తం నామినేషన్స్ ప్రక్రియ పూర్తయిపోతుంది. తర్వాత కావాలంటే వీళ్ళు కొట్టుకోవచ్చు, కానీ నామినేషన్స్ రూపంలో కొట్టుకోవడం మాత్రం జరగదు. ఒక రకంగా బెస్ట్ ఇది, ఎందుకంటే గంటలు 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 వాదించుకుంటున్నారు, అది ఎంత ఎడిటింగ్ చేయాలో వీళ్ళకి అర్థం కావట్లేదు. జరిగింది ఇది. కాకపోతే మరీ ఫైవ్ మినిట్స్ తప్పు అనిపించింది, ఎందుకంటే లోపల చాలా ఉంది ఒక్కొక్కరికి, అట్లీస్ట్ ఒక పావు గంట అయినా పెట్టుంటే బాగుండేదని అనిపించింది. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే రితు కూడా దివ్యాన్ని నామినేట్ చేసింది. ఫ్రెండ్స్, ఇక్కడే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే తనూజ సూపర్ స్టెప్ తీసుకుంది ఇక్కడ. ఏంటంటే తను నా తను చెప్పాలనుకున్న పాయింట్స్ అన్ని కూడా తను రితు చెప్పేసింది అనమాట. మీకు అర్థమైంది కదా మ్యాటర్. అయితే ఆ ఇక మ్యాటర్ మ్యాటర్ ఏంటంటే ఆ దివ్య తనుజని తీసేసింది, రితు నుంచింది. అంటే తనకి ఒక ఛాన్స్ ఇచ్చింది ఆడటానికి. కానీ రితు దివ్యాని నామినేట్ చేసింది. ఎందుకని? ఇప్పుడు నిజంగా రితుని తీసేసి ఉంటే అప్పుడు తనుజ ఇమాన్యుల్ మధ్య గేమ్ ఉండేది, లేదా ఇమాన్యుల్ని తీసేసి ఉంటే రితును తనుజ మధ్య గేమ్ గేమ్ జరిగేది. అయితే రితు గెలిచి ఉండేది అప్పుడు అనేది ఏదో ఫీలింగ్ అనమాట రితుకి. కానీ అంత సీన్ లేదు. తనుజ ఆ రితులో బ్రెయిన్ గేమ్ తనూజానే బాగా ఆడుతుంది. అలాగే ఇమాన్యుయల్ రితులో కూడా బ్రెయిన్ గేమ్ ఇమాన్యులే బాగా ఆడతాడు. రితుకి ఏంటంటే కండబలం ఉంది కానీ డెమోన్ లాగా బుద్ధి బలం కొంచెం తక్కువ ఉంది అట్లీస్ట్. అయితే రితు నిజంగా కనుక ఇమాన్యుయల్ రితు ఆడినప్పుడు రితు కనుక కెప్టెన్ అయితే అది దివ్య వల్ల అయినట్టే కదా కెప్టెన్. సో ఇలాంటి రితు ఇలాంటి పనులన్నీ చేసి ఇదవుతుంది. కాకపోతే మ్యాటర్ ఏమైందంటే ఇప్పుడు తనూజ టాప్ లో ఉందన్న విషయం వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఎప్పుడైతే టాప్ కంటెస్టెంట్ ని సపోర్ట్ చేస్తున్నామో ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ ఓట్స్ పడతాయి అని చెప్పేసి రితుకు క్లారిటీ ఉంది. లీస్ట్ లో ఉన్నది దివ్య అని అర్థమయ్యి, అంటే తనూజకి అగేన్స్ట్ గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు విలన్ అవుతారని తెలిసే రితు దివ్య నామినేట్ చేయడం అయితే జరిగింది. చాలా సింపుల్ గా, అంటే వీళ్ళు గేమ్ ఎలా స్ట్రాటజిక్ గా ఉంటున్నారు అనేది మీకు అర్థం అవ్వాలి. ఆ అయితే ఇక్కడ మీకు అర్థమైందా, భరణి గారు దివ్య నామినేట్ చేసింది ఆయన ఉనికి కాపాడుకోవడానికి, రితు దివ్య నామినేట్ చేసింది తనూజ ఓట్స్ కోసమే. మీకు అర్థం అవ్వాలి ఇక్కడ గేమ్. లేకపోతే రితుకిను దివ్యకి ఏంటి విషయం, అక్కడ రితుని సేవ్ చేసింది కదా, తన నెక్స్ట్ లెవెల్కి పంపించింది కదా కెప్టెన్ గా, అదే అక్కడ మ్యాటర్. అదే తనూజ టాపర్ అన్న విషయం వచ్చిన వైల్డ్ కార్డ్స్ చెప్పారు. ఓకే, అక్కడ బయట నుంచి వచ్చిన కొంతమంది ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ చెప్పారు. అంతేకాకుండా మీకు ఇంకో విషయం చెప్తా వినండి. ఆ ఈ అబ్బాయి ఉన్నాడు కదా, మనీష్ మర్యాద. మనీష్ మర్యాద అయితే నువ్వు తనూజ నామినేట్ చేసి ఉంటే నువ్వు హీరో అయ్యి ఉండేవాడివి అని చెప్పటంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రకంగా అంటే ఓహో తనూజ టాప్లో ఉంది అని అనుకుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే రితుకి ఆ తనూజ గోల్డెన్ బస్ పవర్ ఇస్తానని ప్రామిస్ చేసింది రితుకి. సో ఆ గోల్డెన్ బస్ పవర్ కోసం కూడా మేబీ రితుతో రితు తనూజతో కొంచెం ఫేవరబుల్గా మాట్లాడుతుందని నాకు అర్థమైంది. కానీ హైలైట్ ఏంటంటే భరణి గారు దివ్య నామినేట్ చేయడమే హైలైట్. ఆయన గేమ్ మారుతుందని మనం ఎక్స్పెక్ట్ చేద్దాము. మరి దివ్య ఈ వారం ఎలిమినేట్ అవుతుందా అవదా అనే విషయం పైన మీరు కామెంట్స్ అయితే మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.